అయితే ఇప్పుడు నేను కన్నులార నిన్ను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను. యెహోవా తేమానీయుడైన ఎలీఫజుతో ఈలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు గనుక నా కోపము నీ మీదను మీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపకయుండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను అనెను. అట్తరువాత యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పదునాలుగు వేల గుర్రలును, ఆరు వేల ఒంటెలును, వెయ్యి జతల ఎడ్లును, వెయ్యి ఆడుగాడిదలను కలిగాను. మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంతా సౌందర్యవతులు కనబడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములనిచ్చెను.
యోబు జీవితం ఈ రోజు మనకొక పాఠం. ఇక్కడ విషయం, యోబు మళ్ళీ ధనవంతుడయ్యాడు. తన బాధలు పోయాయని చూడకండి. యోబు అన్ని కోల్పోయినా కూడా దేవుణ్ణి దూషించలేదు, యథార్థంగా ఉన్నాడు. ఈ రోజు మన జీవితంలో కూడా మీరు అనుకోవచ్చు, నాకే ఎందుకు ఈ కష్టాలు బాధలు, చనిపోతే బాగుండు అనిపించవచ్చు. కానీ మన దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపదలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపదలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయను. మన దేవుడు విడువడు, ఎడబాయడు. నిన్ను చూస్తున్నాడు, వింటున్నాడు, అద్భుత కార్యములు చేస్తాడు. నిరీక్షణ కలిగి ఉండు. యోబు సంఘటనను జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మనతో ఉన్నాడు. ఆమెన్.